హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నా, పొద్దు పొద్దున్నే బయటకు వచ్చేసిన బీరకాయలు తెంపుతామని. చూడండి ఎన్ని ఆనము బీర చెట్లు ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఇది వచ్చేసి ఒక మాడి రెండు మాలు కాదు, నాలుగైదు మళ్ళు ఉన్నాయి. ఇంకా వచ్చేసి రోజు వర్షం పడుతుంది, ముసురు పడుతుంది. ఈ ముసురులోనే బీరకాయలు తెంపుదామని వచ్చేసినాము. ఇది వచ్చేసి తీగల కట్టలేము, కిందనే నేల మీద అయినాయి బీరకాయలు. అందుకే ఆకుల సాటు ఉన్నందుకు బీరకాయలు అస్సలు కనిపిస్తలేదు. చూడండి, దోలాడి దోలాడి తెంపవలసి వస్తుంది. పెద్ద పెద్ద బీరకాయలు ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి ఎన్ని ఆనం బీరకాయలను మొత్తం నేల మీద అన్నాను కాబట్టి మొత్తం మట్టి అంటింది. ఇంకా బీరకాయలు గిట్ట రేట్ తక్కువనే అంట. ఇంతకుముందు ఒక ten days before, two weeks before ఏమో ఎయిటీ రూపీస్ ఏమో ఉండే కేజీ, ఇప్పుడు మాత్రము థర్టీ ఫైవ్ ఫార్టీ ఏమో ఉందంట. చూడండి బీరకాయలు చూడండి ఎట్లా ముదిరినవి వచ్చేసి నాటు బీరకాయలు అనుకుంటా. చూడండి నాటు ఉన్నాయి బీరకాయలు గిట. అసలు నిజంగా ఒక ట్రే గిట కాదు, ఒక మూడు నాలుగు ట్రేలు వచ్చినాయి బీరకాయలు అయితే. దీంట్లో పొప్పడి చెట్లు, పొప్పడి పండ్లు అన్నీ ఉన్నాయి కదా. పొప్పడి చెట్ల మధ్యలో బీరకాయలు ఉన్నాయని అందుకే మొత్తం బీరకాయలు ఉన్నాయి.
అట్లే పోసి పెడతా.
చూడండి ఎన్ని ఆనం బీరకాయలు వెళ్ళినాయి. ఒకటి అని అన్న ఇక్కడ జామకాయలు గిట్ట ఉన్నాయి. ఇంకా బయటకు పోతే అవి ఒకటి ఇవి ఒకటి దొరుకుతూనే ఉంటాయి కదా కాయలు గిట్ట. ఇంతకుముందు అరటి పండు గుళ్ళు ఉండేది, అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఈ మధ్య అయితే పొప్పడి పండ్లు కాసినాయి బాగా. ఇంకా పొప్పడి పండ్లు గిట్ట రైతు బజార్కి తీసుకెళ్లాల్సిందే. చూడండి నేను అన్న కదా, ఒక ట్రే రెండు ట్రేలు కాదు, మూడు ట్రేలు నాలుగు ట్రేలు ఏమో ఉన్నాయి. బీరకాయలు చూడండి ఎంతగానో వెళ్తున్నాయి. ఇవి వచ్చేసి పొప్పడి పండ్లు చెట్టు మీద అయ్యే అయినాయి పొప్పడి పండ్లు నిజంగా మస్తు తీయ ఉంటాయి. ఇవన్నీ తెంపేసినాక అయిపోయినాక మార్నింగ్ ఇంకా చూడండి కుష్పాప అయితే చూడండి పొద్దున్నే ఇంకా నా తానికి వస్తుంది ఏదో ఒకటి పెట్టాలి.
ఖుషి ఖుషియా ఖుషియా ఏయ్
ఇక ఆమె గిట ఆకలి అయితేనే ఉంటుంది. ఇంకా పొయ్యి బండ మీద కూర్చుంది అక్కడ.
అయ్యో ఖుషి
ఇక అది అయిపోయినాక అది మార్నింగే ఎర్లీ మార్నింగే ఇక రైతు బజార్ తీసుకెళ్తారు.
అయ్యా ఖుషియా.
అది త్రీకి ఫోర్కి వెళ్తారు ఇక బస్సులో. అది అయిపోయినాక చూడండి మేము వచ్చేసి మార్నింగ్ లేచేసరికల్లా చూడండి ఇంకా ఇక్కడ కుష్పాప అయితే పొయ్యి బండ మీద కూర్చుంది. ఇక్కడ వచ్చేసి దొండకాయ కర్రీ, ఇవి వచ్చేసి ఫ్రెష్వి అంటే దొండకాయలు, మా బావికాడ దొండకాయలే నిజంగా అసలు బెండకాయలు దొండకాయలు అన్నీ కాస్తున్నాయి. ఇది వచ్చేసి పల్లి కొబ్బరి చట్నీ కలిపి రెండు చేసిన. ఎందుకంటే ఇంకా Sunday కదా, ఎట్లయినా కొంచెం ఇక దోశ ఏదైనా ఉంటే బాగుంటుంది. ఇంకా ఏదన్నా టిఫిన్ అయితే మిల్లెట్స్తో దోశ చేసిన, రాగితోటి రాగి రాగులతోటి దోశ చేసిన మస్తు టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏం లేకున్నా సరే మినపప్పు బియ్యము రాగులు ఉంటే చాలు, దోశ ఈజీగా అయిపోతుంది. ఇంకా మార్నింగ్ పూట కదా ఇక దోశ, ఈ చల్ల వాతావరణం అయితే రెండు మూడు రోజుల నుంచి అయితే అస్సలు బయటికి వెళ్ళనేసి లేదు. వర్షాలు అయితే ఫుల్ దంచి కొడుతున్నాయి. దోశ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు నిజంగా అసలు తినని గీట తినడానికి గీట ఏమైనా చల్లగా ఉన్నాయని అప్పటిదప్పుడు చేసుకుంటే బాగుంటాయి. ఇంకా ఎవరికి ఎగ్ దోశ అంటే ఇష్టం ఉండదు చెప్పండి. నిజంగా ఎగ్గు దోశ అంటే ఎవరైనా ఇంట్లో ఒక పర్సన్ అయితే ఉంటాడు ఎగ్గు దోశ ఇష్టం ఉన్న వాళ్ళు. నేనే ఆ పర్సన్ అని అనుకుంటా, ఎందుకంటే నాకు ఇప్పుడు ఎగ్గు దోశ అంటే మస్తు ఇష్టము. ఇంకా మీకైతే యూట్యూబ్లో గురించి అయితే ఒక విషయం చెప్పాలి. బాగానే వీడియోస్ చేస్తుండ్రుగా, బాగానే ఎడిటింగ్ చేస్తుండ్రు కదా అని అనుకుంటారు, కానీ దేనికైనా టైం రావాలి. నేను వచ్చేసి ఒక వన్ ఇయర్ నుంచి ఏమో చేస్తున్నా కంటిన్యూగా. అంటే ఇంతకుముందు స్టార్ట్ చేసినా కానీ ఎప్పుడు కంటిన్యూ చేయలేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం. ఈ మధ్య ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటా కంటిన్యూస్గా పెడుతున్న వీడియోస్ గిట్ట. అసలు నిజంగా చెప్పాలంటే కొందరు అయితే ఒక three four years six years వరకు నుంచి తర్వాత గిట్ట వాళ్ళకి మానిటైజేషన్ కాదు. నేనైతే ఇప్పుడే కదా ప్రజెంట్, టైం పడుతుంది కొంచెం, దేనికైనా వెయిట్ చేయాలంటారు కదా, ఇంకా అందుకే అప్పుడే రాదు కదా ఏదైనా సరే. మనం గిట్ట పాపులర్ కావాలంటే గిట్ట చాలా కష్టం అయితే. యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం చాలా ఈజీ అనుకుంటారు కానీ దాని గిట్ట కష్టమే ఉంటుంది. కానీ మంచి కెమెరా ఉండాలి. నేను ఒక రీసెంట్గానే నా ట్రైపోడ్ గిట్ట ఇరిగిపోయింది. ఇంకా అది ఇరిగిపోయినప్పటి నుంచి నాకు వీడియోస్ అయితే తీయనీకి వస్తలేదు అసలు నిజంగా. చూడండి, అసలు నిజంగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టడము బాగానే అవుతుంది పాపులర్ అని అనుకుంటారు కానీ నిజంగా చాలా టైం పడుతుంది, దేనికైనా టైం పడుతుంది అంటారు కదా. అందుకే నేను పెట్టడం రెగ్యులర్గా అయితే పెట్టడం రెగ్యులర్గా అయితే వీడియోస్ పెట్టాలి, ఏదో ఒకటి పాపులర్ అవుతుందని ఉండాలి. కానీ మధ్యలో ఆపేయద్దు వీడియోస్. నేను అట్లే మధ్యలో ఆపేసిన వీడియోస్ రెండు మూడు రోజులు, అంటే ఒక టూ త్రీ మంత్స్ కంటిన్యూ చేసిన, మళ్ళీ మధ్యలో ఆపేసిన. ఎందుకు మంచి పాపులర్ అవుతలేవు కదా ఎందుకని, లేదంట రెగ్యులర్గా పెడితేనే పాపులర్ అయితే వీడియోస్. ఇంకా షార్ట్ వీడియోస్ గిట్ట పెట్టాలి మధ్యలో మధ్యలో. నేనైతే ఫస్ట్లో అయితే షార్ట్ వీడియోస్ చాలా పెట్టేదాన్ని, ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే ఫుల్ వచ్చేటోళ్ళు. ఇంకా లాంగ్ వీడియోస్కి తర్వాత లాంగ్ వీడియోస్ పెడితేనే వ్యూస్ ఎక్కువ రావాలంటే, హవర్స్ ఎక్కువ రావాలంటే నేను లాంగ్ వీడియోస్ కంటిన్యూ చేస్తున్నా. కానీ నిజంగా చెప్తున్నా, లాంగ్ వీడియోస్ తీయాలన్నా గిట్ట కష్టమే, ఎడిట్ చేయడం అన్న కష్టమే, వాయిస్ ఓవర్ ఇవ్వడం అన్న కష్టమే. చూడండి వాతావరణం ఎంత చల్లగా ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. ఇంటి ముందర ఉన్నది మునక్కాయ చెట్టు, దానికైతే మునక్కాయలు అయితే మస్తు కాసినాయి అసలు నిజంగా. ఈడొచ్చేసి ఊర్లో ప్రతి ఇంటికాడ ముందర మునంకాయ చెట్టు అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే చాలా మంచిది అంటారు కదా మునక్కాయ. ఇంటి ముందర మునక్కాయ చెట్టు ఉండొద్దు అంటారు కానీ ఇక్కడైతే ప్రతి ఇంటి ముందర మునంకాయ చెట్టు ఉంటుంది. ఇంకా మునంకాయ ఈట హెల్త్కి చాలా మంచిది అంట కదా. మునక్కాయ ఆకుతోటి ఈట కర్రీ చేస్తారంట. అంటే నేను ఇంతకుముందు ట్రై చేసినా కానీ ఇంకెప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేద్దామని అనుకుంటున్నా. చూడండి ఇంటికాడ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా అయింది. ఇంకా మొత్తం కిచెన్ పని అంతా అయిపోయినాక చూడండి ఇంకా బెడ్ సర్దేసిన. ఇంకా కుష్పాప ఈట ఇక ఫుల్ ఆడుకుంటుంది కదా, ఇంకా ఇంకా బెడ్షీట్ గిట్ట చేంజ్ చేసి బెడ్ సర్దేసిన. ఇక Sunday వస్తే పని తక్కువ ఉంది అనుకుంటాం కానీ Sunday వస్తేనే పని ఎక్కువ ఉంటుంది. నిజం చెప్పాలంటే Sunday వస్తేనే పని ఎక్కువ ఉంటుంది, ఏడ ఉన్న పని ఆడనే ఉంటుంది. ఇంకా వేడివేడిగా దోశ అయిపోయినాక మీరేంది చాయ్ ఇప్పుడు తాగుతారని అనుకున్నా, లేదు ఫస్ట్ దోశ తిన్నాక చాయ్ తాగుదామని ఇంకా కుష్పాప కోసం అయితే పాలు వేడి పెట్టిన. ఇంకా అప్పుడు ఆఫ్టర్నూన్ అయ్యేసరికి కుష్పాప కోసం అని ఫుడ్ అలా వండినాం. ఇది వచ్చేసి కుష్పాప ఫుడ్, కందిపప్పు, బియ్యము, ఆలుగడ్డ, కొత్తిమీర, ఇంకా కొన్ని కొంచెం పసుపు, కొంచెం కారం, జీలకర్ర, కొన్ని వాటర్ కొన్ని వాటర్ పోసి ఆమెకు ఒక త్రీ విజిల్స్ వచ్చిన దాకా ఉడకబెట్టిన. అంటే ఆమెకి ఇన్స్టెంట్గా అన్నట్టు, ఇది చల్లగా ఉంది కదా వాతావరణం గిట్ట, ఆమెకి అప్పటిదప్పుడే చేసి పెట్టేస్తాను నేను. ఎప్పుడైనా చల్లగా ఉన్నా లేకున్నా కానీ అప్పటిదప్పుడే ఫుడ్ చేస్తే మాత్రం ఆమె గిట్ట వేడిగా తినాలనుకుంటుంది కదా, అందుకే వేడిగానే అప్పటిదప్పుడే చేసి పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వస్తే అయిపోతుంది.
ఖుషిపాప ఫుడ్ గిట్ట చూడండి, నిజం చెప్తున్నా ఖుషిపాపకు తినబెడతాం కానీ మస్తు టేస్ట్ ఉంటుంది తెలుసా. ఇది వచ్చేసి అచ్చం పప్పుతోటి కదా, అచ్చం అంటే పప్పు ఎక్కువ వేస్తా నేను, బియ్యం తక్కువ వేస్తా. ఖుషిపాప అయితే ఇష్టంగా తింటుంది, తనకైతే మస్తు ఇష్టం ఇట్లాంటి ఫుడ్ అంటే. ఇంకా మొన్న అయితే రీసెంట్గా అయితే పైనాపిల్స్ వచ్చినాయి ఊళ్ళకి, ఇంకా అందుకే పైనాపిల్స్ తీసుకున్నా. ఇది వచ్చేసి పైనాపిల్స్ హండ్రెడ్కి త్రీ అని తీసుకున్నా, కానీ మంచిగా ఉన్నాయి. అంటే మనం తీసుకునేటప్పుడు చూసి తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు పండు తీసుకోవద్దు, మనం కచ్చి తీసుకోవాలి. ఎందుకంటే మనకు టైం పడుతుంది కాబట్టి ఒక వన్ వీక్ వరకు లోపల గిట్ట మనకు మంచిగా పండు అయితే మంచిగా గిట్ట తినవచ్చు పైనాపిల్స్. ఇంకా పైనాపిల్స్ అంటే నాకు మస్తు ఇష్టము. ఈ పైనాపిల్స్ వచ్చి నాకు తెలిసి ఎక్కువ ఆంధ్రాలో పండిస్తారు అనుకుంటా పైనాపిల్స్. దీన్ని కొయ్యడం అయితే చాలా కష్టం నిజంగా, ఆ ముళ్ళులు అవన్నీ గుచ్చుకుంటాయి నిజంగా. పైన తోలు తీయాలన్న గిట్ట చాలా కష్టం అయితే పైనాపిల్. కానీ హెల్త్ గిట్ట చాలా మంచిది అంటారు. పైనాపిల్ అయితే ఎక్కువ కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పెప్పర్ అన్న కారం పొడి అన్న వేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది. ఖుషిపాపకి ఇచ్చిన తను ఏదో పుల్ల పుల్లగా తీయ తీయగా ఉందని ఎట్లనో పెట్టింది ఎక్స్ప్రెషన్. నాకైతే మస్తు ఇష్టం పైనాపిల్స్ అంటే. నేను అన్నా కదా, మనం తీసుకునేటప్పుడు కచ్చివి తీసుకున్నాం అనుకో ఒక వన్ వీక్ వరకు గిట్ట మంచిగా ఉంటాయి. మనం పండు తీసుకున్నాం అనుకో అప్పుడే పురుగులు వచ్చేసి ఇంకా ఖరాబ్ గిట్ట అయిపోతుంది. ఇంకా పైనాపిల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఏ సీజన్ వచ్చిన పండు ఆ సీజన్లోనే తినాలంటారు కదా, నిజమే అది. పైనాపిల్ చూస్తేనే టెంప్టింగ్ ఉంది కదా, తినాలనిపిస్తుంది. ఇంకా నాకైతే మస్తు ఇష్టం అని చెప్పిన కదా పైనాపిల్. నేను చిన్నప్పుడు అయితే ఒక టెన్ రూపీస్కి ఏమో ఒక ఫోర్ ఫైవ్ పచ్చ ఫోర్ ఫైవ్ పీసెస్ ఏమో వస్తుండే పైనాపిల్స్. ఇది వచ్చేసి హండ్రెడ్కి మూడు అన్న కదా, పర్లేదు బాగానే ఇచ్చిండు. ఫస్ట్ ఏమో హండ్రెడ్కి టూ అంటే ఇక త్రీ అన్నందుకు త్రీ ఇచ్చేసిండు. నేను అన్నా కదా పైనాపిల్ పండు తినచ్చు కానీ జ్యూస్ అయితే మాత్రం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకు ఏమో జ్యూస్ అయితే అస్సలు బాగుండదు పైనాపిల్ జ్యూస్. పండు అయితే మాత్రం కొంచెం సాల్ట్ వేసుకొని మస్తు టేస్ట్ ఉంటుంది నిజంగా. జ్యూసీగా ఉంది చూడండి, నేను కోస్తుంటేనే ఇది చాలా పండుగ అయిపోయింది. నేను తీసుకొని గిట్ట నేను అన్నా కదా ఒక వన్ వీక్ వరకు అయింది అనుకుంటా, ఇదే లాస్ట్ పండు. చూడండి ఎంత బాగుంది ఇదే పండు మాత్రం నిజంగా. మీకు గిట్ట ఇట్లాంటి నాకు తెలిసిన యూట్యూబ్ గురించి అయితే మీతో షేర్ చేసుకున్నా. ఎందుకంటే వీడియోస్ తీస్తుండ్రు మంచిగా వస్తున్నాయి అని అనుకుంటారు కానీ దేనికైనా నిజంగానే టైం పడుతుంది. నాకు వచ్చేసి నేను అన్నా కదా వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసిన అని, కానీ ఇప్పుడు ఇప్పుడు కొంచెం వ్యూస్ వస్తున్నాయి. ఇంతకుముందు అయితే అస్సలు వ్యూసే రాకపోతుండే, ఇప్పుడు కొంచెం బెటర్ అనిపించింది వ్యూస్ రావడం గీట. అంటే ఎక్కువ షార్ట్ వీడియోస్కే వ్యూస్ వస్తున్నాయి, లాంగ్ వీడియోస్కి అయితే వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.